పేదల కడుపు నింపేందుకు ప్రభుత్వం చౌకధరల దుకాణాల ద్వారా పంపిణీ చేస్తున్న రేషన్ బియ్యం పక్కదారి పట్టింది. ప్రకాశం జిల్లా కనిగిరి గార్లపేట రోడ్లో బుధవారం అర్ధరాత్రి అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యం వాహనాన్ని ప్రజా సంఘాల నాయకులు పట్టుకున్నారు. సుమారు రెండు వందల ముప్పై రెండు బియ్యం బస్తాలు ఓ రేషన్ దుకాణంలో నుండి లారీలోకి లోడ్ చేస్తుండగా ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ప్రజా సంఘాల నాయకులు బుధవారం అర్ధరాత్రి వాహనాన్ని వెళ్లకుండా రోడ్డుపై బైఠాయించి అడ్డుకున్నారు.
సంవత్సరం నుండి యథేచ్ఛగా బియ్యం అక్రమ రవాణా జరుగుతుందని, మధ్యాహ్నం భోజనం పథకానికి సంబంధించిన రేషన్ బియ్యాన్ని తరలిస్తున్నారని తెలిపారు. అక్రమంగా బియ్యాన్ని తరలిస్తున్న వారిపై కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. పట్టుబడ్డ రేషన్ బియ్యాన్ని రెవెన్యూ మరియు ఎన్ఫోర్స్మెంట్ అధికారులు స్వాధీనం చేసుకుని గోదాంకు తరలించారు.
యాడికి పోయేది? మోగాలు చూపించినంత మాత్రాన పోతే.
షాపు తాళం వేశారా?
వేశారు.
ఏనే కూడా ఉండాలి కదా, వెళ్ళిపోయారా?
అల్లలు సార్ వీడియో కొట్టా. అక్కడ ఉండి అల్లడు ఆగారు.
తాళం వేయని కూడా ఉండాలి.
బండి నెంబర్.
ఏంటి?
కేసులు నమోదు చేయాలి. రేషన్ రేషన్ బియ్యం ఆక్రమణదారులపై నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయాలి. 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 రేషన్ బియ్యం ఆక్రమణదారులపై నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయాలి.
పట్టణంలో రేషన్ బియ్యం ఆక్రమణ గత సంవత్సర కాలం నుంచి యథేచ్ఛగా కొనసాగుతూ ఉంది. దీనికి ప్రధానంగా కారణం ఒకటి, పాలకులు మీరు ఎంతైనా అమ్ముకోండి, ఎన్ని బియ్యమైనా అమ్ముకోండి, మాకు ఇవ్వాల్సిన వాటా ఇవ్వండి అని చెప్పి రేటు ఫిక్స్ చేశారు కనిగిరిలో. అందుకని ఈరోజు పేదలకు అందాల్సినటువంటి బియ్యాన్ని మొత్తం బయట మిల్లర్లకు ఆ రకంగా అమ్మేసుకుంటా ఉన్నారు. అలాగనే స్కూలు బియ్యం, మధ్యాహ్న భోజన స్కూల్లో తినేటువంటి పిల్లలకు సంబంధించిన బియ్యం కూడా లారీలో పైన ఎక్కించడం జరిగింది. ఈ రకంగా కనిగిరి నియోజకవర్గ పరిధిలో, కనిగిరి మండల పరిధిలో దగ్గర దగ్గరగా ఆరు వేల బస్తాలు, నెలకు ఆరు వేల బస్తాలను స్మగ్లింగ్ చేస్తున్నారు. దీనికి ప్రధానమైనటువంటి కారణం అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు దీంట్లో కీలకంగా ఉన్నారనేటువంటిది మాకున్న ప్రజా సంఘాల ఐక్యవేదికగా మేము చే మేము మాట్లాడాల్సినటువంటి ప్రధానమైనటువంటి విషయం. ఇంకోటి, ఈరోజు అధికారులు కూడా జేసీ గారికి రాత్రి ఫోన్ చేశాం, లిఫ్ట్ చేయలా. ఆర్డీఓ గారు లిఫ్ట్ చేశారు, బిజీ టోన్ అని పెట్టారు. అలాగనే కలెక్టర్ గారికి చేశాం, లిఫ్ట్ లేదు. అలాగనే విజిలెన్స్ అధికారులకు చేశాం, అడ్రస్సే లేదు. అందుకని ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్ర వ్యాప్తంగా గవర్నమెంట్ మాత్రం బియ్యం ఆక్రమణదారుల మీద మేము నాన్ బెయిలబుల్ కేసులు పెడతాము, అడ్డుకట్ట వేస్తామని చెప్పి ఆ రకంగా చెప్తున్నారు తప్పక ఎక్కడ అడ్డుకట్ట వేసినటువంటి పరిస్థితి మాత్రం లేదు. అందుకని ఇప్పటికైనా సరే ఏదైతే పౌర సరఫరాల శాఖ మంత్రి గారు ఉన్నారో మనోహర్ గారు, ఆయన కొంత ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని సీరియస్గా తీసుకొని రాష్ట్రంలో అక్రమంగా బియ్యం స్మగ్లింగ్ కాకుండా, అక్రమదారులకు ఆ రకంగా అడ్డాగా మారకుండా ఆ రకంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ రకంగా ప్రజా సంఘాల ఐక్యవేదికగా కోరుతున్నాం. ఇదే విధానంగానే కనిగిరి ప్రాంతంలో కొనసాగితే ఖచ్చితంగా అడ్డుకుంటాం. అధికారులను ఆ రకంగా రంగంలో దించి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టేంత వరకు రాబోయే కాలంలో ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. కేశవరావు, ప్రజా సంఘాల ఐక్యవేదిక కన్వీనర్, కనిగిరి.